అయ్యో నీ మతి పాడుగాను, నువ్వు చేసే పనులన్నీ ఇట్లా కాలిపోతానే.
అగో నేనేం చేసిండే చూడు ఉడతానా?
అది కొత్త తువాల, కొత్త తువాలతో షూలు ఎవరన్నా దొరుకుతారా? నీ మతి మండగా జేబులో కాదు ఏంది బ్రష్?
అగో ఈ కొత్త అలానే మర్చిపోయినా. ఇద్దరు మతం బాగా
అది కొత్త తువాల కాకుండా పాత తువాల అనుకుంటావా? నీ మతి పరుపు సలహా ఉండే ఏ పనులు చేసినా అన్ని గిట్లే చేసి అయిపోతా.
సంగీత తెల్లే నాకు కనబడలే పొద్దునండి.
నీ మతి మరుపుతోటి చంపుతాను మనుషులు. చేతిలో సెల్లు పెట్టుకో గిరా గిరా తిరుగుతాను.
అరే మర్చిపోయాను నేను.
ఇవాళ గ్రామ పంచాయతీ పోయేది ఉన్నదా లేదా?
గ్రామ పంచాయతీ
ఇక చూసినావా, ఎవరన్నా చూస్తే ఇజ్జత్ పోతుంది. నువ్వు సర్పంచ్వే.
అరే నీ సర్పంచ్ కదా మర్చిపోయాను రా. షట్. పోవాలి కానీ నిన్ను పోయి ఏం చేయాలి అడిగి.
కార్యదర్శి అతడు కార్యదర్శితో మాట్లాడి ఆయన ఎంబడి పో, ఆడికి పోయి ఇజ్జత్ చెప్పు. నీ మతి మార్పు చేయబట్టి మనుషులు ఇజ్జత్ అంతా పోతారు.
ఓకే ఓకే. అగో ఈ కార్యదర్శి వస్తానని ఇంకా వస్తలేడుగా. ఏం మాట్లాడు.
నమస్తే సర్పంచ్ గారు.
నమస్తే కూర్చో.
ఏం లేదు, ఈ పేపర్ మీద సంతకం సంతకం పెడితే మన ఊళ్ళో డ్రైనేజ్ పనులు ప్రారంభిద్దాం.
అగో అసలు నువ్వు ఇంతకెవరు? నువ్వు మా సెక్రటరీవా సబాయివా?
సర్పంచ్ గారు, నేను రెండు సంవత్సరాలు అయితే సెక్రటరీ చేయబట్టి నీ మతి మరుపుతో నన్ను చంపుతారు.
అరే మర్చిపోయింది.
సర్పంచ్ ఇప్పటికి మూడు నెలలు అవుతుంది, తినిపించుకుంటారు పింఛన్ కొరకు.
అయితే అమ్మా అయితే రేపైతే ఖచ్చితంగా
రేపు మా పంట బిడ్డ ఇయ్యాలి చేయి పింఛన్, రేపు మా పని చేస్తాను.
చేస్తా చేస్తా అమ్మా. రేపు జనాంధ్రం కదా, రేపు చేస్తా.
సర్పంచ్ తాత, సర్పంచ్ తాత,
ఎదురా
నా చాక్లెట్ తీసుకున్నా, నా చాక్లెట్ నాకు కావాలి.
నేనా?
నీ చాక్లెట్ తీసుకున్నా? నాకు షుగర్ ఉన్నదిరా, నేను ఎట్లా తింటా? తిన్నా, నీ తీసుకోను నేను.
సర్పంచ్ గారు రేపు రిపబ్లిక్ డే, ఊళ్ళో వాళ్ళందరూ పిలవాలి, లడ్డూలు తేవాలి, జెండా ఎగరేయాలి, వాళ్ళందరికీ చెప్పాలి. మీరేమో చిన్నపిల్లలతో లొల్లి పెట్టుకుని చాక్లెట్లు గుంజుకొని తింటారు. మీరు ఇట్లా ఎట్లా ప్రశాంతంగా ఉంటారు అసలు?
రేపు స్కూల్లో సెలవులు కదా, అయితే మరి ఎల్లుండి ఎగరేద్దాం జెండా, ఎట్లుంటుంది?
సార్ సెలవు ఇచ్చేదే రేపు జెండా ఎగరేయండి సార్, మీరేమో ఎల్లుండి ఎగరేద్దాం అంటారు.
ఓ అవునా, అదే
రిపబ్లిక్ డే సార్ అంటే గణతంత్ర దినోత్సవం.
మర్చిపోయినాయా. అమ్మా రేపు జనాంధ్రం నీ పని అయిపోతుంది, జనకాడికి అయితే రా. సరే రేపు ఖచ్చితంగా చేస్తాను నీ పని.
రేపైతే చెయ్యి, మర్చిపోకు.
మర్చిపోను మర్చిపోను. అరే నేను లేదురా, రేపు అందరికంటే ఒక లడ్డు ఎక్కువ కానీ పో నీ పని చెప్పు. యో కార్యదర్శి, రేపు జెండా వందనం మంచిగా చేద్దాం, మంచిగా చెయ్యాలి. ఊళ్ళో మతిమరు పని నా ఇజ్జత్ పోతుంది. నువ్వు ఏం కావాలో మొత్తం చూసుకో, ఓకేనా? నన్ను కూడా కొంచెం చూసుకో అప్పుడప్పుడు. ఘోరంగా అవుతాను పరిస్థితి, ఇంట్లో కూడా చదిపోతాను. రేపు గ్రాండ్ చేయాలి.
చేద్దాం.
ఓకే,
ఆ పేపర్ సంతకం అయితే పెట్టాలి, నేను చూసుకుంటాను.
ఇగో సంతకం పెడతానా?
ఓకే
రేపు జెండా వందనం అని ఎజెండా పంపి ఊళ్ళో ప్రతి ఒక్కరు పిలవాలి.
ఓకే సరే, మీ దగ్గర టైం రండి మరి, మర్చిపోకండి.
ఓకే ఓకే. అస్సలే మతి మరుపుతో ఇజ్జత్ పోతాను. రేపు జెండా వందనం మంచిగా చేయాలి, కానీ ఎట్లా చేస్తారో నాకే తెలియదు, కానీ చేస్తా. ముందుగా మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.